నమస్కారం ప్రజలారా. నిన్న వైకాపా అధ్యక్షుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పోలీసు వాళ్లకు ఇచ్చారు. ఏమని అంటే, మీకు బట్టలు ఊడదీసి నిలబెడతాను అని పోలీసు వాళ్ళు హెచ్చరించిన నేపథ్యంలో ఒక ఎస్ఐ, రామగిరి ఎస్ఐ ఒక కౌంటర్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారికి. ఏమి కౌంటర్ ఇచ్చాడు అంటే, ఊడదీయడానికి యూనిఫాము అరటి తొక్క కాదు, జగన్కు రామగిరి ఎస్ఐ సుధాకర్ కౌంటర్. చూడండి, ఊడదీయడానికి యూనిఫామ్ అరటి తొక్క కాదు, జగన్కు రామగిరి ఎస్ఐ సుధాకర్ కౌంటర్. తాను అధికారం లేకొస్తే పోలీసులు బట్టలు ఊడదీస్తానని వ్యాఖ్యానించిన మాజీ సీఎం జగన్కు శ్రీ సత్యసాయి జిల్లా రామగిరి ఎస్ఐ సుధాకర్ యాదవ్ కౌంటర్ ఇచ్చారు. ఇందుకు సంబంధించి మంగళవారం రాత్రి ఆయన ఓ వీడియోను విడుదల చేశారు. జగను పోలీసులను బట్టలు ఊడదీసి కొడతా కొడతా అంటున్నారు. పోలీసులు మీరిచ్చే బట్టలు వేసుకుంటున్నారా? కష్టపడి చదివి పరుగు పందెంలో పాస్ అయి వేలాది మంది పాల్గొన్న పరీక్షల్లో నెగ్గి వేసుకున్న యూనిఫామ్ ఇది. మీరు వచ్చి ఊడదీస్తానంటే ఊడిపోవడానికి ఇదేమి అరటి తొక్క కాదు. మేము నిజాయితీగా ప్రజల పక్షాన నిలబడతాం, నిజాయితీగానే ఉద్యోగం చేస్తాం, నిజాయితీగానే సస్సం తప్ప అడ్డదారులు తొక్కం. జాగ్రత్తగా మాట్లాడండి, జాగ్రత్తగా ఉండండి అంటూ జగన్ హెచ్చరించారు. గత నెలలో రామగిరి ఎంపీపీ ఎన్నిక సందర్భంగా తాము చట్టబద్ధంగానే నడుచుకుంటున్నామని పేర్కొన్నారు. జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో వందల మంది పోలీసులతో బందోబస్తు కల్పించామని, అయినా ఎంపీటీసీలను రామేశ్వరం తీసుకెళ్లి ఎన్నిక వాయిదా పడేలా చేశారని వివరించారు. ఉద్యోగులకు భరోసా కల్పించండి, జగన్ శిష్యులు మా దగ్గర తుపాకులు ఉన్నాయి, రాండి ఎవరొస్తారు అని రెచ్చగొడుతున్నారని, ఇలా కింద స్థాయి ఉద్యోగులను భయపెడితే ప్రజాస్వామ్యానికి ముప్పు, వాటి వల్లే ప్రమాదం ఉందని సుధాకర్ ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ఉద్యోగులను భరోసా కల్పించాలని CM Chandrababu, deputy CM Pawan Kalyan, హోంమంత్రి, డీజీపీలను కోరారు. చూడండి, ఇది రామగిరి ఎస్ఐ సుధాకర్ యాదవ్ గారు ధైర్యంగా ఒక ట్వీట్ చేశారు. ఏమని అంటే, బట్టలు ఊడడానికి ఇదేమి యూనిఫామ్ అండి, అరటి తొక్క కాదు. మేము ఎంతో కష్టపడి చదువుకున్నాం, మా చదువు తగింది ఉద్యోగాలు వచ్చినాయి, అంతే తప్ప మీరిచ్చిన బట్టలు కాదు ఇది, మేము చట్టం ప్రకారం చేసుకుంటున్నాం, నడుచుకుంటున్నాం. విడిసినంటే బట్టలు ఊడదీసి నిలబెడతాం, బట్టలు ఊడదీసి నిలబెడతాం అని జగన్మోహన్ రెడ్డి గారు అనడాన్ని ఏ పోలీసులు కూడా ఒప్పుకోరు. ఎందుకంటే వీళ్ళు కష్టపడి చదివితేనే ఉద్యోగాలు వస్తాయి. ఎంతో వీళ్ళను ఈ యూనిఫామ్ రావాలంటే ఎంతో కఠోర శిక్ష ఉంటుంది. పాస్ కావాలి, టెస్ట్లు పాస్ కావాలి, రన్నింగ్లు ఉంటాయి, అన్నీ వెయిట్ లిఫ్ట్లు ఉంటాయి, అన్నీ చేస్తే తప్ప ఈ ఉద్యోగాలు రావు. అలాంటి ఉద్యోగస్తులను బట్టలు ఊడదీసి నిలబెడతాం, బట్టలు ఊడదీసి కొడతాం అని మీ ఉద్యోగాలు తీసేస్తాం, మీరు వాచ్మెన్ లాగా డ్యూటీ చేస్తున్నారు అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జగన్మోహన్ రెడ్డి గారికి తగునా అని జగన్కు రామగిరి ఎస్ఐ సుధాకర్ గారు కౌంటర్ ఇచ్చారు. సుధాకర్ గారు ఇచ్చిన ఈ కౌంటర్కు ప్రజలు ఏమనుకుంటున్నారు, పోలీసు వ్యవస్థ ఏమనుకుంటున్నారు అనేది మీరు ఆలోచించండి. రాజకీయ నాయకులు పోలీసులను ఎలా అంటే అలా మాట్లాడితే అది ఎంతవరకు సమంజసమో మీరే ఆలోచించండి. ఎందుకంటే పోలీసులు వాళ్ళు డ్యూటీ వాళ్ళు చేస్తూ ఉంటారు. రాజకీయ నాయకులు చెప్పినట్టు విని పోతూ ఉంటే వైకాపాయంలో కొంతమంది పోలీసు వాళ్ళు చేసుకున్న పనికి 190 మందికి ఇప్పుడు పోస్టులు లేవు, వాళ్ళు ఖాళీగా ఉన్నారు. కానీ పోలీసులు చట్టం ప్రకారం పనిచేసుకుంటూ పోతున్నారు. కాబట్టి పోలీసులను ఎవరు కూడా అద్దుమానంగా మాట్లాడకండి. వాళ్ళు చేసే డ్యూటీ, వాళ్ళకి ఇచ్చే అధికారం, వాళ్ళ పై అధికారులు ఎలా చెప్తే అలా చేసుకుంటూ పోతున్నారు. కాబట్టి పోలీసులను కూడా మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం ఏ రాజకీయ నాయకుడు తగదు. Thank you very much. దీంట్లో మీరు జగన్మోహన్ రెడ్డి గారిది తప్ప, పోలీసులది తప్ప, ఎస్ఐ గారు ఇట్లా మాట్లాడడం కరెక్టేనా అని కొంతమంది అంటున్నారు. వాళ్ళకు ఎస్ఐ కూడా ఇట్లా మాట్లాడకూడదు, వాళ్ళకు ఒక యూనియన్ ఉంటుంది, వాళ్ళ ద్వారా మాట్లాడించాలా. ఇట్లా ఎస్ఐ మాట్లాడడం కూడా తప్పు అనేది కూడా చాలామంది అంటున్నారు. మళ్ళీ జగన్ గారిది తప్ప, ఎస్ఐ గారిది తప్ప, ఎవరిది తప్పో ప్రజలు మీరే ఆలోచిస్తారని ఆలోచిస్తారు. Thank you very much.